పోయిండు అటు పోయిండు ఇటు పోయిండు కాదు, Sai two year's కిందనే చనిపోయిండు ఆల్రెడీ. చెప్తున్నా నేను, చెప్పు పడతావు నువ్వు తమాషాలు తెంగినావు అనుకో ఇటువంటి మ్యాటర్లలో బరాబర్ చెప్తున్నా.
నేను సీరియస్గానే చెప్తున్నా,
ఈ ఈ రెండు రోజుల్లోనే పోతా చూడు. ఏమి అది చచ్చిపోయిన రెండు సంవత్సరాల కిందనే నేను రానని చెప్పాలా?
చెప్పుకో.
చెప్పుకొని చెప్పుకో చెప్పుకో నీకు
ఇప్పుడు చూస్తా.
బ్రేకప్ చెప్పేసావు అయితే రాని అటే ఉంటాను నేను.
చెప్పేస్తాను, నువ్వు రప్పించుకొని పో చూస్తా. వండుకోపో దింగి. నేను రీల్స్ రీల్స్కి పో.
హాయ్.
తెలియదు, నిజంగా తెలియదు నాకు.
అమ్మతో కరెక్ట్ చెప్పు, నేను కూడా చెప్తా. అమ్మతో చెప్పు, కొట్టను.
తెలుసు కొడతావు.
అమ్మతో కొట్టను, నీ మీద కొట్టను. ఏంటి
ఐదు.
అందమే నీ పిచ్చి పట్టిందిలే, అది నీ వైపు.
తప్పేరా, తప్పే.
ఇంకోసారి చెప్తావు అట్లా?
చెప్పను చెప్పను చెప్పను.
నా పాస్పోర్ట్ ఏడుంది?
అమ్మ ఇరిగిపోతుంది చేత, చేతి ఇరిగిపోతుంది.
ఇరిగిపోను, ఏం కాదు. మళ్ళీ
బ్రహ్మే నిన్ను చెయ్యడానికే తన ఆస్తి.
నీకు అర్థమవుతుందా నువ్వేం చేస్తున్నావు?
మరి నువ్వు పోబోతున్నావు, నువ్వు ఎందుకు పోతున్నావు మరి?
నేను
నాకేం కావాలి నేడు ఒక మాట అడిగి చూడు.
మరి వద్దురా వద్దురా వద్దురా.
ఊరికే ఊరికే మనసే ఊరికే దొరికే.
ఒకటి వచ్చింది, ఫక్ you.
నువ్వు నవ్వుకుంటూ వెళ్ళిపోమాకే.
Hello, what's up my instant YouTube family, welcome back to our channel. It's me crazy. So ఈరోజు వీడియో వచ్చేసి ఏంటిదంటే, మా పిల్ల ఒక పెద్ద ఘనకార్యం చేసింది. నేను షాప్లో నుండి షాప్లో ఉంటే ఇప్పుడు వచ్చిన ఇంటికి, ఇప్పుడే వచ్చిన, జస్ట్ చెప్పులు కూడా ఇడిచిన అక్కడికి ఇప్పుడే ఇడిచి నేను వీడియో కొట్టుకొని లోపలికి పోవాలని ఆపిన సనని. సన వీడియో రూమ్ అది మన రీల్స్కి వెళ్తా అంటే నువ్వు ఉండు, నేను ఒక ఐదు నిమిషాలు వస్తున్నా అని ఇక్కడికి వచ్చి ఆపిన. మ్యాటర్ ఏంటిదంటే, నేను మొన్న చెప్పిన కదా నేను దుబాయ్ వెళ్తున్నా, నాకు Enquiry కోసం వస్తారు అని. Enquiry కోసం వచ్చిన వాళ్ళకి సన్ ఏం చెప్పిందంట తెలుసా, బయటికి పోయిండు అటు పోయిండు ఇటు పోయిండు కాదు, Sai two year's కిందనే చనిపోయిండు ఆల్రెడీ ఆల్రెడీ Sai లేడు, Sai ఎందుకుంటాడు ఈడ ఈ అడ్రస్లా అనుకుంటా చెప్పిందంటే. ఈమె పిల్ల చేసిన ఘనకార్యం ఈమెకి ఏం అర్థమవుతలేదు. నేను పోయేది బిజినెస్ పని మీద, సో ఈమె అర్థం చేసుకోకుండా ఇవన్నీ చేస్తుంది. ఏంది ఈమె అసలు ఏమనుకుంటుందేమో. నేనేమనుకుంటున్నా అంటే ఆ బిజినెస్ ఆ బిజినెస్ ఉంది, మా డాడీ పెట్టిండు, అది నడిపిస్తుర్రు. సో దాన్ని మనం ఇంకా కొద్దిగా అక్కడ ఉండి ఎక్స్పెండ్ చేసుకుని ఒక టూ మంత్స్ చూసుకుంటే సో అది నడుస్తుంది. ఎప్పటికైనా లైఫ్లో మా కోసం నేను ముందు స్టెప్ వేసుకొని నేను పోయేద్దాం అనుకుంటే ఈ పిల్ల పెద్ద ఘనకార్యం చేసి పెట్టింది. ఇంకోసారి వస్తారో రారో వాళ్ళు. వాళ్ళు నాకు ఫోన్ చేసి, అన్న Sai చచ్చిపోయి రెండు సంవత్సరాలు అవుతుందంట, నువ్వెందుకు మాట్లాడుతున్నావు? Sai చచ్చిపోవడేంది, ఏం మాట్లాడుతుంది ఈ పిల్ల, ఈ పిల్లకి అర్థమవుతలేదు. సో ఫస్ట్ అయితే నేను లోపలికి పోయి మాట్లాడు. రెండు బైరీలు ఈ రోజు వరకు కొట్టలేను, గట్టిగా రెండు బైరీలు ఇట్లా చెంప మిగులు ఇట్లా పడాలా.
ఇట్రా. నేను రీల్స్ రీల్స్కి పో.
హాయ్. అదే కూర్చో ఒకసారి.
ఎందుకు ఏమైంది?
ఎటు పోతున్నావు?
రీల్స్కి నువ్వు వద్దు.
ఏం చెప్పినావు?
ఎవరికేం చెప్పినా నేను?
ఏం చెప్పినావు?
ఎందుకు చేతులు లేపుతున్నావు?
ఏం చెప్పినావు?
ఎందుకు చేతులు లేపుతున్నావు?
ఎంక్వైరీలు వస్తే ఏం చెప్పినావు?
అసలు ఇంటికి ఎవ్వరు రాలేరు.
రాలేరా? వచ్చినట్టయితే
ఎందుకు కొడు?
ఏం చెప్పినావు? ఏం చెప్పినావు? అట్లా చెప్తారా? అట్లా చెప్తారా?
నేను ఏం చెప్పలేను.
పట్టుకో, పట్టుకోరా, ఇట్రా ఇట్రా, లే కూర్చో. అట్లా చెప్తారా?
నేనేం చెప్పలే.
నేను రెండు సంవత్సరాల కింద చచ్చిపోయినా.
నేను అసలు ఏం నేనేం చెప్పలేను నిజంగానే. నువ్వు అబద్ధాలు చెప్తున్నావు నా మీదికి.
అబద్ధాలా? నీకా? నీ మీదనా?
నేను నిజంగా ఏం చెప్పలేదు.
మరి నాకు ఫోన్ చేసి అన్నాను రెండు సంవత్సరాల కింద నేను చచ్చిపోయిన మాట ఎట్లా మాట్లాడుతున్నావు అంటారు మరి నాతో.
నాకేం తెలుసు, వాళ్ళని అడుగు. నేను చెప్పినా నా పేరు చెప్పిర్రు వాళ్ళు? ఏమని చెప్పారు?
అన్నా ఆడ ఒక అమ్మాయి ఉంది, అమ్మాయి రెడ్ కలర్ డ్రెస్ వేసుకుంది.
నేను చెప్పలేను రా నిజంగా. నేను ఎందుకు చెప్తారా నువ్వే దానికి
కన్నా నువ్వు మజాకులు చేయకన్నా ఇటువంటి మ్యాటర్లు. నేను ఇప్పుడు మా ఇంట్లో వాళ్ళకి సమాధానం ఇవ్వాలి. ఏమి ఇవ్వాలి? చచ్చిపోయిన రెండు సంవత్సరాల కిందనే నేను రానని చెప్పాలా?
చెప్పుకో.
చెప్పుకొని చెప్పుకో చెప్పుకో. నీకు నీకు ఏడ మజాకులు చేయాలి, ఏడేదో తెలియదా? చేస్తావు ఇంకోసారి ఇటువంటి?
నువ్వు నన్ను ఎందుకు కొడుతున్నావు?
మరి ఎందుకు చెప్తావు అట్లా?
నేను చెప్పలేదు అని చెప్పేసిన ఒక్కోసారి.
చెప్తావు ఇంకోసారి? నీకు నేనేమన్నా తిరగనీకి పోతున్నాను, తాగనీకి పోతున్నాను, నేను చేయనీకి పోతున్నానా?
చెప్తా నేను నీకు పోవద్దని చెప్తున్నావు, ఎందుకు పోతున్నావు మరి?
పోతా బరాబర్.
అబ్బా
చెప్తావా? చెప్తావా?
వస్తుందిరా,
వస్తుంది,
నేను కొట్టేస్తా చూడు.
కొట్టాయి.
అరే చేతి.
నీకు నీకు చచ్చిపోయినా మజాక్ అవుతుందా నీకు? చచ్చిపోయినా అసలు నువ్వేమనుకుంటున్నావు నా గురించి?
నేను ఏం చెప్పలేదంటే
చచ్చిపోయిండు ఎవరు లేరు Sai కిరణ్ అనేటోళ్ళు.
అవును మరి Sai కిరణ్ అన్న, నీ పేరు సాయి కదా, Sai కిరణ్ అని నాకు తెలియదు కదా, అందుకోసమే చెప్పిన.
మరి చచ్చిపోయినందుకు చెప్పినావు? నాకు తెలియదని చెప్పాలి కానీ, నాకు తెలియదని చెప్పాలి కానీ చచ్చిపోయినందుకు చెప్తావు?
చచ్చిపోయి
నాకు పాస్, నాకు వీసా, నాకు నా పాస్పోర్ట్ నాకు
నా దగ్గర లేదు, వాళ్ళు తీసుకోపోయారు, అడుగు ఇచ్చేసిన నేను.
ఫోన్ చేయి ఒకసారి వాళ్ళకి, నేను నెంబర్ ఇచ్చిన కదా, ఫోన్ చేయి.
నేను చేయను.
కన్నా మజాకులు అస్సలు చేయకు నాకు ఇటువంటి మ్యాటర్లో, నేను చెప్తున్నా. నీకు ఆల్రెడీ చెప్పిన నేను టూ మంత్స్ పోయొస్తా కన్నా, నాకు పని ఉంది, నేను పోయొస్తా అని చెప్పిన.
మజాకెందుకు?
నేను పోయేదేమన్నా ఆడుకోనికా లేకపోతే వచ్చిన వచ్చినా వేసుకొని తిరగనీకి పోతున్నానా?
పోవద్దు, ఇంట్లోనే ఉండు.
ఏ పని మీద పోతున్నా కన్నా, నీకు తెలుసు కదా కన్నా.
ఏమొద్దు మరి. నేను అరే నువ్వు పోతే నేను ఒక్కదాన్ని ఉండలేను రా, ఎందుకురా ఇట్లా చేస్తున్నావు?
చిన్ని గుండె ఉన్నదెందుకు హాయి నింపిగా.
అంటే పదో తరగతి కూడా పాస్ కాలేదు కలిసి ఇది. దీనికి పాస్పోర్ట్ తీద్దామన్నా అని ఆరో తరగతి చదువుకుంది. ఏమన్నా అంటే మళ్ళీ ఇట్లా మాట్లాడుతుంది. నవ్వ నవ్వకు.
చెప్తా, మళ్ళీ వస్తే మళ్ళీ కూడా చెప్తా, చచ్చిపోయినాక చెప్తా.
చెప్తావు, ఎందుకు చెప్తావు? ఎందుకు చెప్తావు? ఎందుకు చెప్తావు?
నువ్వు చేతులు లేపకు, అర్థమవుతుంది అడ్డమైన దానికి నా మీదకి.
ఎందుకు చెప్తావు? ఎందుకు చెప్తావు? ఎందుకు చెప్తావు? ఎందుకు చెప్తావు? చెప్పు, ఇప్పుడు చెప్పు, ఎందుకు చెప్తావు?
అరే నేను చెప్పలేదు అంటే.
ఎందుకు చెప్తావు? అట్లా చేస్తారా చెప్పు. సరే అట్లా చేస్తారా చెప్పు. అది తప్ప కాదా? నువ్వే చెప్పు.
అవును మరి నువ్వు పోవద్దంటే నువ్వు పోతున్నావు, అందుకోసమే చెప్పినా నేను అలాగే.
ఒక వాయర్ తీసుకో. అయితే అట్లా చెప్తారా? చచ్చిపోయినా అని చెప్తారా?
అవును చెప్తా. మరి నీకు ఒక్కోసారి చెప్తే అర్థం కాదా? పోవద్దంటే పోతా పోతా అంటే ఏంద్ర నాకు అర్థం కాదు. పైనుంచి
కంట కన్నీరే మళ్ళీ రానీనే.
పైనుంచి లేదు, మొత్తం ఫ్లైట్లో నుంచే.
ఫ్లైట్ నుంచి నువ్వలేవు కదా ఇప్పుడు,
నేను ఇప్పుడు నీకు హాస్పిటల్లో ఇడ్చబెట్టేస్తాను నేను. నీకు నాకు బ్రేకప్, నేను దుబాయ్ పోతా, సరేనా?
ఎందుకు పోతావు?
నువ్వు ఓకేనా? నీకు ఓకేనా? నేను బ్రేకప్ చెప్పి దుబాయ్ తెంగేస్తా.
నీ పాస్పోర్ట్ ఎవరు ఇస్తారు నీ?
పాస్పోర్ట్ ఎట్లా వస్తుంది? అదే పాస్పోర్ట్ ఎట్లా వస్తుంది?
సరే రప్పించుకో, రప్పించుకొని పో చూస్తా.
బ్రేకప్ చెప్పేస్తావు అయితే రాని అటే ఉంటాను నేను.
చెప్పేస్తాను, నువ్వు రప్పించుకొని పో చూస్తా. వండుకోపో దింగి పో. వాళ్ళకి ఎలాగో చచ్చిపోయినా అని చెప్పినా అని నువ్వు పోయినా నంబరు.
రెండు సంవత్సరాల కింద ఇదే ఫేస్ తీసి యూట్యూబ్లో చూపిస్తే ఏం చేస్తావు? యూట్యూబ్లో యూట్యూబ్లో చూపిస్తే ఏం చేస్తావు?
నువ్వు కొడుతున్నావు అర్థమవుతుందా నీకు?
కొట్టకుండా వదిలేసి.
అడ్డమైన దాన్ని నన్ను కొట్టిన అనుకో నీ గుద్ద వల్ల ఇంకా నేను కూడా ఎర్రిపుకులా బిహేవ్ చేయకు.
అయ్యా పా Enquiry కోసం వచ్చిన వాళ్ళని చచ్చిపోయానని చెప్తే అడ్డమైన వాళ్ళా?
అవును మరి వాళ్ళ గురించి నన్ను ఎందుకు కొడుతున్నావు?
మరి
నేను ఒక్కసారి నన్ను ఇంకో నేను ఇట్లా కొడుతాను నాకు జరుగు. అరే అరే పోరా బాబు, నేను ఎవరికి ఏం చెప్పను. నెక్స్ట్ టైం నుంచి వచ్చినప్పుడు దిగి దుబాయ్ నేను చెప్పను.
సారీ చెప్పు నాకు. నా పాస్పోర్ట్ ఏడుంది చెప్పు.
నేను లేదు నా దగ్గర, వాళ్ళకి ఇచ్చేసిన అడిగితే నేను వాళ్ళు అడిగితే ఇచ్చినా నేనేం చేయాలి?
ఎందుకు ఇస్తావు? ఎందుకు ఇస్తావు? ఎందుకు ఇస్తావు?
అబ్బా
నీకు మస్తు మత్తికొచ్చినావు. నీకు ప్రేమ ప్రేమ చూపిస్తే నెత్తి మీద ఎక్కుతున్నావు నువ్వు.
నొస్తుందిరా. అబ్బా అరే నన్ను తప్పు కాదు అమ్మో, తప్పే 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 రా తప్పే.
తప్పా కాదా నువ్వు చేసింది? తప్పా కాదా చేసింది? ఇంకోసారి చెప్తావు అట్లా?
చెప్పను చెప్పను చెప్ప.
నా పాస్పోర్ట్ ఏడుంది?
అమ్మ ఇరిగిపోతుంది చేత చేతి ఇరిగిపోతుంది.
ఇరిగిపోయినా ఏం కాదు, మళ్ళీ
భ్రమే నిన్ను చెయ్యడానికే తన ఆస్తి.
అమ్మా అరే ఉంది ఉంది టీవీ వెనకాల, టీవీ వెనకాల.
హాస్పిటల్ దొరకపోతాను. పాస్పోర్ట్ ఏడుంది? ఏడా? రేపు
నేను చేయను ఇప్పుడు. నువ్వు పోవట్లేదు కదా, ఎందుకు నీకు?
ఎందుకో నువ్వు పోతా బరాబర్ చింపండి.
ఎందుకు పోతావు? పోవద్దు నువ్వు, చింపేస్తా నేను చూడు పిచ్చిలేస్తే.
చింపేస్తావా?
అవును
అన్నా మజాకు అస్సలు చేయకు చెప్తున్నా నేను.
నేను సీరియస్గానే చెప్తున్నా.
తుక్కు తుక్కు అంటావు నువ్వు. తమాషాలు తెంగినావు అనుకో ఇటువంటి మ్యాటర్లలో బరాబర్ చెప్తున్నా. ఈ ఈ రెండు రోజులలోనే పోతా చూడు.
నీకు ఇవ్వదాకా నేను నెక్స్ట్ మంత్ పోదాం అనుకున్నా, కానీ రెండు రోజుల్లోనే
అది నేను చెప్పలేదు నిజంగానే, అది తగులుతుంది ఆ స్ప్రింగ్.
నిజం చెప్పి ఇప్పుడు చెప్పినావా చెప్పలేవా?
చెప్పిన చచ్చిపోయిండని two years కిందనే,
ఏమని? ఎందుకు
నువ్వు పోవద్దండి నాతోటే ఉండాలని చెప్పిన.
నేను
పాపై నిన్ను నేను కాచుకుంటా చీర కొంగై.
వస్తాను చెప్పిన టూ మంత్స్లో చచ్చి సరే చెప్పిన, చచ్చిపోయినా ఎందుకు చెప్పినావు?
మరి వాళ్ళు ఏడుకోయిద్దామని అడుగుతారని చెప్పి చచ్చిపోయిండు అని చెప్పిన.
నేను ఏడిపోయినా
షాప్ దగ్గరికి
మరి ఎందుకు షాప్కి పోయినా అని చెప్పలేవు?
చచ్చిపోయిండు అని చెప్పి షాప్ దగ్గరికి పోతే పిలిపి పట్టరు అప్పుడు మళ్ళీ నువ్వు పోతావు అని చెప్పి అని చెప్పిన.
ఇంకోసారి చెప్తావా? చెప్తావా? రేపు పొద్దున వస్తారు మళ్ళా, చెప్తావా? ఫోన్ చేస్తావా? ఏడున్నా ఏమని చెప్తావు?
చెప్పండి చెప్పండి, చేస్తా చేస్తా చేస్తా. చచ్చిపోయిండు బతికిండు వచ్చిండని చేస్తా. రేపు నేను మాట్లాడాను వాళ్ళతో వాళ్ళతో మాట్లాడిపిస్తా.
నీకు అర్థమవుతుందా నువ్వేం చేస్తున్నావు?
మరి నువ్వు పోబోతున్నావు, నువ్వు ఎందుకు పోతున్నావు మరి?
నేను
ఏం కావాలి నేడు ఒక మాట అడిగి చూడు.
చెప్పిన టూ మంత్స్ పోతా కన్నా అని.
వద్దు, నేను కూడా వస్తా అయితే.
నువ్వు ఆరో తరగతి చదువుకున్నావు, రాదు నీకు పాస్పోర్ట్.
అయితే నువ్వు కూడా పోవద్దు, హైదరాబాద్లోనే చూసుకో ఏదైనా పని, ఏదైనా బిజినెస్ ఈడికి రమ్మని చెప్పాలి నేను.
ఏంది పని? అది పని కాదు, నేను పోయేది బిజినెస్. అట్లా రాదు,
అట్లయితే వద్దు, నువ్వు ఈడనే ఉండు, అట్లనే ఉంటుంది.
అట్లుండదు. ఇక్కడ పైసలు తక్కువ వస్తాయి, ఆడ ఎక్కువ వస్తాయి.
ఏమొద్దు, పైసలు వద్దు, ఏమొద్దు, నువ్వు ఈడనే ఉండు.
పైసలు వద్దంటే ఎట్లా పోతావు?
అట్లనే బతుకుతా నేను. నేను పని చేస్తే ఏదైనా డిమార్ట్లో,
ఏం పని చేస్తావు?
నీ నిన్ను చూడంగానే రౌడీయే రొమాంటిక్ అయ్యే నీ.
డిమార్ట్లో పని చేస్తావా? ఇంత పేరు పెట్టుకుని డిమార్ట్లో చేస్తారా?
నీకోసం డిమార్ట్లోనే పని చేస్తే ఇట్లా బాసలనే దొబ్బుతా, కానీ నువ్వు మాత్రం దుబాయ్ పోవద్దు.
పోతా బరాబర్.
చెప్తే అర్థం కదా నీకు? ఓవర్ యాక్షన్ చేస్తున్నావు.
నువ్వు చేసిందే తప్పు,
నేను ఏం చేసా? చచ్చిపోయినా అంట.
చేసిందే తప్పు.
తగులుతుంది, జరుగు, తగులుతుంది.
ఇడు గిచ్చుతావు, ఎందుకు గిచ్చుతావు? గిచ్చుతావు ఎందుకు?
అరే తగులుతుందిరా,
ఇస్తే ఎందుకు నీకు? ఇస్తే ఎందుకు? అది నీకు అంటుతలేదు, నాకు తెలుసు నీకు అంటుతలేదు.
అంటుతలేదా? అంటదా అన్న అది? అన్న అంటదా?
దీనికి దీనికి అంటుతుంది.
అంటదా? నేను కొట్టి చూపిస్తుంది. అంటుతుందా? అయిపోయింది కదా, రేపు వస్తాడు కదా, వచ్చిన తర్వాత మాట్లాడుకో, అయిపోతుంది కదా.
ఏరా ఏరా
అరే వద్దురా ప్లీజ్ రా.
ఎటు పోతున్నావు? నువ్వు కూర్చో, నువ్వు కూర్చో.
చెత్త నా కొడుకా నీ నోట్ల.
వీడియోల మీద వీడియోల మీద కాన్సన్ట్రేషన్ లేదు. చచ్చిపోయిండు.
అరే వద్దురా వద్దురా వద్దురా
ఊరికే ఊరికే మనసే ఊరికే దొరికే.
Sai.
దీంతో కొట్టిందనుకో ఇట్లా ఊరేస్తా.
వేసింది నేను చెప్తే అర్థం కదా, పోతే.
మళ్ళీ అట్లనే మాట్లాడు, నాకు అర్థం కాదు.
అట్లనా? సారీ. యాక్టింగ్ ఏయ్ మా యాక్టింగ్ ఏయ్ చెప్పొద్దు కన్నా అట్లా సరేనా?
నేను ఏం చెప్పలేడు, చచ్చిపోయిండని చెప్పిన అంతే.
అరే చచ్చిపోయిన మళ్ళీ అట్లా ఉంటుంది.
అరే
అందమైన కలను చూస్తూ ఉన్నా.
అమ్మ ఇవన్నీ చెప్పు, ఇవన్నీ ఇట్రా ఇటు నువ్వు కొట్టను కొట్టను, నీకు ఒక గేమ్ ఆడదాం చెప్పినావు కదా, అయిపోయింది కదా.
ఐదు.
సారీ కొట్టినందుకు ఫస్ట్ సారీ చెప్పు మరి అలా వీడియోలో అందరికీ.
సారీ సారీ.
ఇవన్నీ ఇవన్నీ చెప్పు, ఇవన్నీ ఇవన్నీ
నాలుగు. ఐదు. ఐదు. ఎన్ని లేవు, ఎన్ని లేవు,
ఆ బ్రహ్మను ప్రతిమాలి విధిరాతే.
లేవురా, ఒకటి కూడా లేదు.
సరే ఆగు ఆగు, ఇది ఇటు చెప్తా నీకు.
చెప్పు.
మంచి గేమ్ ఇది, మంచిది. ఇవన్నీ అమ్మతో కరెక్ట్ చెప్పు, నేను కూడా చెప్తా.
తెలియదు, నిజంగా తెలియదు నాకు.
అమ్మతో చెప్పు, నేను కొట్టను, అమ్మతో కొట్టను, నీ మీద కొట్టను.
తెలుసు కొడతావు.
ఎన్ని
ఐదు.
అందమే నీ పిచ్చి పట్టిందిలే, అది నీ వైపు.
ఇవన్నీ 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 ఇవి ఇది
ఐదు. నాలుగు. మూడు. రెండు. ఒకటి. తెలియదు నాకు.
కానీ ఒకసారి ఇట్లా చూడు, చూడు కిందికి ఎన్ని ఏళ్ళు వస్తాయో. మళ్ళీ చూడు అట్లనే.
ఒకటి వచ్చింది. Fuck you.
నువ్వు నవ్వుకుంటూ వెళ్ళిపోమాకే.
చచ్చిపోతానా పిచ్చాడువా? ఈడికి రా దాదా అంటావు. చావు కొడుతున్నాడు Sai. Sai. అయ్యా అమ్మా జుట్టు అయ్యా.
తారా చలితారా నా గుండెని మొత్తం తవ్వి తవ్వి చంద.
ఎర్రి
బొట్టు పోతుంది, బొట్టు పోతుంది. చూడు అందరు నిన్నే చూస్తున్నారు వీడియో. హాయ్ చెప్పు అందరికి, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు అందరికి, హాయ్ చెప్పు. హాయ్ నేను ఏడుస్తున్నా, హాయ్ చెప్పు అందరికి, హాయ్ నేను ఏడుస్తున్నా, మీరు ఏడవండి గాయస్. కళ్ళకి నీళ్ళు వస్తలేవు.
అమ్మనే అమ్మనే, హాయ్ చెప్పాలి, హాయ్ చెప్పు,
నేను చెప్పను రా. హాయ్ బాయ్
హాయ్ చెప్పు, హాయ్.
హాయ్.
నేను ఏడుస్తున్నా, మీరు కూడా ఏడవండి.
మీరు మీరు కూడా ఏడవండి.
అమ్మో నీలో ఎన్ని కొత్త కోణాలే అన్ని.
కొట్టిండు, గిచ్చిండు, గోకిండు, ఇంకా అంతేనా?
కొట్టిండు, విచ్చిండు, కొరికిండు, అంతే అంతే. జరుగురా.
పప్పు ఒకటి ఈడ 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 ఈడ
పుణ్యమేదో చేసి ఉంటానే నేడు నేను నిన్ను.
ఈడ పోతుంది ఇప్పుడు నువ్వు నన్ను
జరుగు, ఒక నిమిషం ఆగురా, నాకు నొస్తుంది, జరుగు. అరే జరుగురా.
సో గైస్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే do like, share, comment and subscribe to It's me crazy Sana. మనం హ్యాపీ బాయ్, మనం ఏడిపోయినా హ్యాపీ ఉండాలా, తప్పది.